ఓం శ్రీం గం గణపతయే నమః. శ్రీ శ్రీ గురుభ్యో నమః. ఓం ఐం శారదాంబాయ నమః. ఆస్తి మహాజన నమస్కారం. నా పేరు V S L N Sharma, deputy collector retired, Madhurawada, Visakhapatnam, Vemakoti Vastu జ్యోతిష్యాలయం. ఈరోజు మనం ఉగాది గురించి తెలుసుకుంటామండి. తేదీ తొమ్మిది నాలుగు ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు స్వస్తి చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ పాడ్యమి. ఈ రోజుని మనం తెలుగు వత్సరాదిగా జరుపుకుంటాం. ఈరోజు మనం తప్పకుండా అందరూ ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించుకొని, అట్లాగే ఉగాది పచ్చడి చాలా ఫేమస్, అందరికీ తెలుసు. షడ్రుచులతో ఉన్న ఉగాది పచ్చడిని అందరూ ఆరంగించి, మరియు సాయంత్రము పంచాంగ శ్రవణము మరియు దేవాలయ దర్శనం చేసుకోండి. మీకు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, మనశ్శాంతి, సకల సౌభాగ్యాలు కలుగుతాయని శాస్త్ర ప్రవచనము. ఈ క్రోధినామ సంవత్సరము నూతన సంవత్సరంలో మన భారతదేశం యొక్క సాముదాయిక ఫలాల్ని చాలామంది సిద్ధాంతులు తమ పంచాంగంలో రాశారు. వాటిలో కొన్ని సూక్ష్మంగా మనం తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని మన భారతదేశానికి, భారతదేశంలో రాష్ట్రాల్లో ఏర్పడే కొత్త ప్రభుత్వాలు సుస్థిరంగా ఉంటూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తాయని, అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతాయని చెప్తున్నారు. మన భారతదేశంలో మనకి ముఖ్యంగా విదేశీ విధానంలో మన భారతదేశం ముందంజ వేస్తుందట. దౌత్య నీతిలో కూడా ముందంజగా ఉంటుందని తెలియజేస్తున్నారు. మన మిలిటరీ వ్యవస్థ అంటే రక్షణ రంగంలోని, నిఘా రంగంలోని కూడా పెనుమార్పులు వస్తాయట. మరియు మనకి విదేశాలతో సంబంధాలు బాగానే ఉంటాయి. కానీ పాకిస్తాన్, చైనా బార్డర్స్లో యుద్ధ వాతావరణం నెలకొల్పని ఉంటుంది. కానీ వాటిని ధీటుగా ఎదుర్కొంటాం. మనకి ఎటువంటి పరిస్థితులు శాంతి భద్రతలకు లోపము లేదు. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారని తెలియజేస్తున్నది శాస్త్రము. అట్లాగే మనకి ఈ కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తరువాత ఉత్తరాది రాష్ట్రాల్లోనూ మరియు దక్షిణాది రాష్ట్రాల్లోనూ కూడా దేవాలయ పునర్నిర్మాణము అంటే సనాతన ధర్మాన్ని పరీక్ష దిశలో జరుగుతాయని, అత్యున్నత స్థితిలో జరుగుతాయని తెలియజేస్తున్నారు. అంటే సనాతన ధర్మం కాపాడబడుతుందని తెలియజేస్తున్నారు సిద్ధాంతం అందరూ కూడా. ముఖ్యంగా మనకి పాడి పంటలు లోటు లేకుండా ఉంటుంది. కానీ నవంబరు, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో వరద ప్రమాదాలు ఉంటాయి, తుఫాను బీభత్సాలు ఉంటాయి. అయినప్పటికీ పంట నష్టము, ఆస్తి నష్టము ఎక్కువగా ఉండదని తెలియజేస్తున్నారు.
మరియు చెరకు, బెల్లం పంటలకి మంచి గిరాకీ ఉంటుంది. వాణిజ్య పంటలకి గిరాకీ ఉంటుంది. ముఖ్యంగా కందులు, శనగలు, మిర్చి ఈ పంటలకు కూడా చాలా ధరలు పలుకుతాయి. వ్యాపారస్తులకి, వ్యవసాయదారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విద్యారంగంలో ముఖ్యంగా ఈ టెక్నాలజీ, అలాగే మెడిసిన్ సంబంధించి, మేనేజ్మెంట్ సంబంధించి ఐఐఎం మరియు ఏఎంఎస్ లాంటి ముఖ్య సంస్థలు మరికొన్ని బ్రాంచులను ఎక్కడ పెడితే అక్కడ ఓపెన్ చేస్తారు, అందరికి అందుబాటులో వస్తాయని తెలియజేస్తున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే అంతరిక్ష పరిశోధన రంగంలో మనము కొత్తగా కొన్ని పరిశోధనలు జరిపి వాటిని మనం అంతరిక్ష పరిశోధన పంపించడం ద్వారా మన యొక్క గుర్తింపు ఇంకా అంతర్జాతీయ స్థాయిలో పెరుగుతుంది భారతదేశానికని ఈ సాముదాయిక ఫలితాల్లో తెలుస్తున్నది. మరికొన్ని విశేషాలు ఏంటంటే అవినీతికి చిక్కి అవినీతి కేసుల్లో చాలామంది రాజకీయ నాయకులు మరియు ప్రభుత్వ అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళు కూడా వారికి అవినీతి కేసుల్లో చిక్కుకొని వాళ్ళు జైలు శిక్ష పడే సూచనలు కూడా ఉన్నాయి. ఇది సాముదాయిక ఫలములు. ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యమైన అంశాలు కొన్ని తెలుసుకుందామండి మనం. ముఖ్యంగా ఒకటి ఐదు ఇరవై నాలుగు నుండి పన్నెండు ఐదు ఇరవై నాలుగో తేదీ నర్మదా నదికి పుష్కరాలు. దీన్ని దీన్ని కూడా రేవా నది అని కూడా పిలుస్తారు. చాలా పుణ్య దినాలండి ఈ పుష్కరములు. దీనిలో ముఖ్యంగా నర్మదా స్నానము, పితృతర్పణాలు చేయడము, దాన ధర్మాలు చేయడం వల్ల మనకి అన్ని పాపాలు పోయి సకల సౌభాగ్యం కలుగుతాయని శాస్త్ర ప్రవచనము. ముఖ్యంగా అక్కడ అమరేశ్వరుని మరియు ఓంకారేశ్వరుని దర్శించుకోండి, మహా పుణ్యఫలాన్ని పొందండి. ఇక గ్రహణాల విషయానికి వస్తే ఈ సంవత్సరం గ్రహణాలు లేవండి. మనకి సూర్యగ్రహణం లేదు, చంద్రగ్రహణం లేదు, మనకి భారతదేశం కనబడవు. ఇక మూఢములు, ఈ మూఢములు చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే వివాహము, ఉపనయనము, గృహప్రవేశము మొదలగు శుభ కార్యక్రమాలు ఈ మూఢంలో చెయ్యము, మనం ఆచరించం. కాబట్టి ముఖ్యంగా ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన శుక్రమూఢ్యం ప్రారంభం, అంటే శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. అలాగే ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నాటికి ఆదివారం నాడు త్యాగం జరుగుతుంది. అంటే ఇంచుమించు రెండు నెలల కాలము మూఢముగా ఇక్కడ శుక్రమూఢము. అట్లాగే ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు చైత్రబల ద్వాదశ ఆదివారం నాడు గురుమూఢం అండి. ఇది ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. అప్పుడు త్యాగం జరుగుతుంది. ఇదే కాకుండా వచ్చే సంవత్సరం మళ్ళా పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే మార్చి ఇరవై ఐదులో అక్కడ కూడా శుక్రమూఢ ప్రారంభం అవుతుంది. అదే పది రోజులు ఉండే ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది త్యాగము. ఇది మూఢముల గురించి. ఈ కాలంలో ఈ శుభకార్యక్రమం బారసార, నామకరణము, సీమంతము, శాంతులు ఇలాంటి వాటికి ఈ మూఢములు వర్తించవు. ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా పండుగలు వస్తాయి. మన హిందూ ధర్మం ప్రకారం ప్రతి నెల పండుగ మనకి ఉంటుంది విశేషము. కానీ ముఖ్యమైన పండుగలు గురించి కొన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీరామనవమి, జై శ్రీరామ. ఇప్పుడు అంతా రామనామం జరుగుతున్నది కదా. పదిహేడు నాలుగు ఇరవై నాలుగవ తేదీ బుధవారం నుండి శ్రీరామనవమి. అట్లాగే జై జగన్నాథం ఏడు ఏడు ఇరవై నాలుగు పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్ర. శ్రీకృష్ణుడు అష్టమి, శ్రీకృష్ణాష్టమి ఇరవై ఆరు ఎనిమిది ఇరవై నాలుగో తేదీ శ్రీకృష్ణాష్టమి. అలాగే అందరికీ తెలిసిన వినాయక చవితి, మనం కొలుసు గం గణపతి, బొజ్జ గణపతి కొలుస్తాం. ఇది ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీ నాడు. అట్లాగే మనందరికీ ఇష్టమైన దైవం గణపతి. ఈ గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యేది వినాయక చవితి ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీ. అట్లాగే అమ్మవారి పండుగ విజయదశమి పన్నెండు పది ఇరవై నాలుగో తేదీ. అందరికీ ఇష్టమైన చిన్నపిల్లలు పెద్దలతో సహా ఆనందించే దీపావళి, ఇది ముప్పై ఒకటి పది ఇరవై నాలుగో తేదీ నాడు వస్తుంది. అట్లాగే మకర సంక్రమణము, మకర సంక్రాంతి పుణ్యకాలము పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఇవి ముఖ్యమైన పండుగలు. వీటిని మనం తప్పగా ఆచరించాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. మిత్రులందరికీ నమస్కారం. నా వీడియో మీరు పూర్తిగా చూసుంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరియు లైక్ చేయండి, మరియు షేర్ చేయండి మీ మిత్రులకు. ఏవైనా మీ అభిప్రాయాలు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరికొన్ని మంచి వీడియోలు రావడానికి ప్రయత్నం చేస్తాను. సనాతన ధర్మాన్ని కాపాడటానికి ఇప్పటికే నేను VSLN Sharma అనే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఇరవై ఐదు వీడియోలను తప్పగా వీక్షించి మీరు అభిప్రాయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. సెలవు, నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.